పోయినాయి. మరి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రౌడీ షీటర్స్ చెలరేగిపోతా ఉన్నారు. గంజాయి అయితే విలయతాండవం చేస్తా ఉంది. ఇష్టం వచ్చినట్టు చంపేస్తా ఉన్నారు. ఆడపిల్లల్ని రేప్ చేసి చంపేస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్ర రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకులకి తొత్తులుగా వ్యవహరించబాకండి, అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించబాకండి. నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో మీ లా అండ్ ఆర్డర్ని చెయ్యండి. ప్రతి ఒక్కరూ భయపడతారు. ఎవరన్నా రేప్ చేస్తే ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్, వాళ్ళని వదిలేయమని. రౌడీ షీటర్స్ కి ఎమ్మెల్యేలు, మంత్రులు అండ. ఇంకా ఎక్కడ శాంతి భద్రతలు ఉంటాయి రాష్ట్రంలో, దేశంలో? అందుకే పక్క దేశాల్లో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా మన దేశంలో కూడా అమలు చేస్తేనే ప్రజల్లో ఒక ధైర్యం అనేది ఉంటుంది. లేకపోతే రౌడీ షీటర్స్ రోడ్ల మీద తిరుగుతూ చంపేస్తూ, అమ్మాయిల్ని రేప్ చేస్తూ యథేచ్ఛగా జరిగిపోతా ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి కదా. చట్టాల్లో మార్పు తీసుకురావాలి మనం కూడా. ఆ హైదరాబాద్ లో డాక్టర్ అయితే పాపం ఆ పసిబిడ్డ చాలా దారుణం, అక్కడే రేప్ చేసి అక్కడే తగలబెట్టేశారు. ఆ రోజు ఎన్కౌంటర్ లో వాళ్ళని చంపేస్తే మేమందరం కూడా కోవూరులో పోలీసుల్ని పైకి ఎత్తుకొని జిందాబాదులు కొట్టాం. అందరం హర్షించాం. ఉమ్మడి రాష్ట్రం అంతా తెలంగాణ పోలీసులను అభినందించింది. ఈ రోజు ఈ రాష్ట్రంలో పోలీసుల పరిస్థితి ఏందని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు కొమ్ము కాస్తున్నారు మీరు గవర్నమెంట్ కని అడుగుతున్నా. ఎందుకు ఎమ్మెల్యేల దగ్గర, మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర మీ తలలు తాకట్టు పెడుతున్నారు ఎందుకని అడుగుతున్నా. ఏమైపోయినాయి మీ శాంతి భద్రతలు? కనీసం మీరు వేసుకునే కాకి బట్టల కన్నా గౌరవం ఇవ్వండి. ఇస్తున్నారా? లేదు. ఆ కాకి బట్టలు కూడా తీసి అధికార పార్టీ పాదాల దగ్గర మీరు పెట్టేస్తున్నారు. ఎప్పుడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో 30 మందిని చంపేసింది ఈ 18 నెలల్లోనే జరిగింది. బీహార్ కన్నా మించిపోయింది నెల్లూరు జిల్లా. బీహార్ కి ఎగ్జాంపుల్ చెప్తుంటారు అందరూ కూడా. ఈ రోజు బీహార్ ని మించిపోయింది నెల్లూరు జిల్లా.